అలాగే శుక్రవారం పూట ముఖానికి పసుపు రాసుకుంటే ధనలక్ష్మి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. శుక్రవారం పూట ఆడవాళ్ళు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. బంగారు గాజులు కానీ మట్టి గాజులు కానీ వేసుకోవాలి. బంగారు గాజులు లేకపోతే మట్టి గాజులు వేసుకోండి. శుక్రవారం మాత్రం ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. శుక్రవారం పూట పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు ఇలాంటివి ఇతరులకు ఇవ్వకూడదు. ఆడవాళ్ళు వీటిని ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అదేవిధంగా శుక్రవారం ఎవరైనా మీకు పువ్వులు కానీ గాజులు కానీ ఇస్తే వద్దనకుండా తీసుకోవాలి. శుక్రవారం విడిచిన వస్త్రాలు ధరించకూడదు. అలాగే గుమ్మం శుభ్రంగా ఉంచుకోవాలి. శుక్రవారం ఆడవాళ్ళు ఏడవకూడదు. శుక్రవారం ఏ ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లోంచి వెంటనే లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. శుక్రవారం ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. అసలు ఎప్పుడు కూడా ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. కానీ శుక్రవారం జుట్టు విరబోసుకొని తిరిగితే మాత్రం